తను రాజకీయాల్లో రావడానికి కారకుడు ఈయననేనని సభలో అందరి ముందు ప్రకటించిన ఆ నాయకురాలు ఇప్పుడు ఎందుకు పక్కకు పెట్టినట్టు? ఆ నేత చేసిన తప్పేంటి? ప్రోటోకాల్ ప్రకారం ఫోటో పెట్టొద్దని నేతలకు చెప్పడానికి గల కారణాలేంటి? అసలు వాళ్ళిద్దరి మధ్య రాజకీయ వైరానికి కారణమేంటి? Watch the story.
రాజకీయంగా ఎప్పుడూ తొర్రూరు డివిజన్ హాట్ టాపికే. తనను రాజకీయాల్లోకి రావాలని పదే పదే వెంటపడి తనను రాజకీయాల్లోకి అనుమాండ్ల తిరుపతి రెడ్డి తీసుకొచ్చారని అందరి ముందు ప్రకటించిన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి అలాంటిది ఏకంగా మార్కెట్ చైర్మన్ ప్రోటోకాల్ ప్రకారం ఫోటో కూడా పెట్టవద్దని నేతలకు హెచ్చరిక జారీ చేసిందని తొర్రూరు డివిజన్ కేంద్రంలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఇద్దరి మధ్య ఇంత రాజకీయ వైర్యానికి కారణం తొర్రూరు డివిజన్ కేంద్రంలో రకరకాల చర్చలు, ఉపచర్చలు నడుస్తున్నాయి. ఇద్దరి మధ్య రాజకీయంగా గ్యాప్ పెరగడానికి ప్రధాన కారణం ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవద్దని, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉందని పెద్దమ్మైన ఝాన్సీ రెడ్డిని తొర్రూరు మార్కెట్ చైర్మన్ అనుమాండ్ల తిరుపతి రెడ్డి పలుమార్లు సూచించడంతో అది జీర్ణించుకోలేక ఝాన్సీ రెడ్డి కావాలని పక్కకు పెట్టి కక్ష సాధింపు చేస్తుందని ఆయన తన సన్నిహితుల దగ్గర చెప్పినట్లు సమాచారం. అసలు ఈ పంచాయతీని వెలుగులోకి రావడానికి ప్రధాన కారణం ఆమె కొనిచ్చిన కారు. తనకు నచ్చని వాళ్లతో దూరంగా ఉండాలని, అదేవిధంగా వాళ్లను కారులో ఎక్కించుకొని తిరగొద్దని ఝాన్సీ రెడ్డి సూచిస్తుందని, అట్లా చేస్తే మొదటి నుంచి మనతో ఉండి జెండా పట్టుకొని నిలబడ్డ వాళ్లను దూరం పెట్టలేనని ఝాన్సీ రెడ్డితో ఆయన వాదించారని, ఆ విషయాన్ని జీర్ణించుకోలేక ఏకంగా తన మనిషిని పంపించి కారును ఝాన్సీ రెడ్డి తెప్పించుకోవడంతో ఇది మరింత వారి మధ్య రాజకీయ కుటుంబ గ్యాప్ కు దారితీస్తుందని సమాచారం. దీంతో మార్కెట్ చైర్మన్ అయిన అనుమాండ్ల తిరుపతి రెడ్డి అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. తిరుపతి రెడ్డిని వెలుగులోకి తీసుకొచ్చింది తానేనని, తాను లేకపోతే తిరుపతి రెడ్డి ఎవరని ఇవాళ ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ అంశాన్ని ప్రస్తావించారు.